ఒక మంత్రి ఒక మంత్రి రాసలీలలు బయటకు వచ్చాయి. అయితే ఏ మంత్రి, ఏ రాష్ట్రము, లేకపోతే ఆయన పేరేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో మొత్తం చివరి దాకా వింటే నేను చెప్తాను ఆ మంత్రి గురించి. అయితే ఆ మంత్రి ఒక లగ్జరీ హోటల్లో ఈ రాసలీలని నడిపించాడు. రాసలీలలు ఒక మంత్రి నడిపించాడు. ఆయనతో పాటు మరికొంతమంది మాజీ మంత్రులు, అట్లాగే కొంతమంది సీనియర్ అధికారులు. ఈ సీనియర్ అధికారులు ఎంతమంది అంటే ఆల్మోస్ట్ డెబ్బై మందికి పైగా ఉన్నారు. చూడండి, డెబ్బై మందికి పైగా అధికారులు కూడా ఈ రాసలీలలో పాల్గొన్నారు ఆ లగ్జరీ హోటల్లో, పర్టికులర్గా ఆ లగ్జరీ హోటల్లో. తర్వాత ఈ ఇష్యూను ఒక ప్రత్యర్థి రాజకీయ నాయకుడు బయట పెట్టిన తర్వాత ఇది బయటకు వచ్చింది. ఇది ఈ రాసలీలల భాగోతం అంతా బయటకు వచ్చింది. ఈ మంత్రి చేస్తున్న భాగోతం, రాసలీలలు, ఆయన కార్యకలాపాలన్నీ కూడా బయటకు వచ్చాయి. బయటకు వచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి మౌనంగా ఉన్న కారణంగా ఈ ఇష్యూ ఏమవుతుంది, దీనిపైన చర్యలు ఏమిటి అనే దానిపైన కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే ఒక మంత్రి రాసలీలలకు సంబంధించిన విషయం బయటకు పొక్కిన తర్వాత కూడా ముఖ్యమంత్రి సైలెంట్గా ఉండడం ఏమిటి, ముఖ్యమంత్రి ఎందుకు ఆ మంత్రి పైన చర్యలు తీసుకోలేదు అనే దానికి సంబంధించి కూడా చర్చ జరుగుతున్నాయి. అలాగే ముఖ్యమంత్రి కార్యాలయాలకు సంబంధించిన కొంతమంది అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ రాసలీలలో. అండ్ ఇంకా చెప్పాలంటే ఈ ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు ఉండడం కానీ, అట్లాగే కొంతమంది సీనియర్ అధికారులు కూడా, నేను చెప్పాను కదా డెబ్బై మందికి పైగా సీనియర్ అధికారులు ఈ రాసలీలల్లో ఉన్నందువల్ల కానీ, అట్లాగే ఒక మంత్రి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా ఆరోపణలు రావడం వల్ల కానీ, మొత్తం మీద ఈ ఇష్యూని ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా హ్యాండిల్ చేయాలి, దీన్ని ఏ రకంగా ఇన్వెస్టిగేట్ చేయించాలి, దీన్ని దీనికి కంక్లూజన్ ఏంటి అనే దానికి సంబంధించి సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే ఇదంతా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది కాదు, ఇది మహారాష్ట్రకు సంబంధించిన కేసు. మహారాష్ట్రలో నాసిక్లో ఒక లగ్జరీ హోటల్లో ఈ ఈ ప్రక్రియ అంతా జరిగింది. ఈ రాసలీలల వ్యవహారం జరిగినట్టుగా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. ఇది ఒక స్కామ్గా భావిస్తున్నారు. స్కామ్ ఎందుకు భావిస్తున్నారంటే ఒక మహిళ ఈ మంత్రిని ట్రాప్ చేసినట్టుగా ఎలిగేషన్స్ వస్తున్నాయి. హనీ ట్రాప్ అంటాం కదా మనం, వలపు వల. ఈ వలపు వల విసిరి ఆ మహిళ ముందుగా మంత్రిని, అట్లాగే మంత్రికి సంబంధించిన ఒక ముఖ్యమైన అనుచరుణ్ణి లోబరుచుకున్నట్టు, ఆ తర్వాత ఈ రాసలీలలన్నింటినీ కూడా ఆమె స్వయంగా సీక్రెట్ కెమెరాలు పెట్టి రికార్డు చేసి ఆ వీడియోలు, ఫోటోలు కూడా తన దగ్గర పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఇది మహారాష్ట్రలో ఈ కుంభకోణం జరిగిన తర్వాత, అంటే హనీ ట్రాప్కు సంబంధించిన స్కామ్ జరిగిన తర్వాత ఇది మొత్తం మహారాష్ట్రను కుదిపేస్తోంది. దీంట్లో ఇప్పుడు నాసిక్, పూణే, ముంబై వంటి నగరాల్లో ఈ మహిళ అంటే ఎవరైతే హనీ ట్రాప్ చేసిందని చెబుతున్నారో ఆ మహిళ ఇదివరకు కూడా ఇటువంటి అత్యాచార ఆరోపణలు, అంటే తనపైన ఎవరో అత్యాచారం చేశారనో, తనపైన లైంగిక దాడులు చేశారనో ఆరోపించడం, బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడడం, బ్లాక్మెయిల్కు పా పాల్పడడం లాంటివి కూడా జరిగినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు అక్కడ అధికారంలో బీజేపీ అధికారంలో ఉంది మహారాష్ట్రలో. సో బీజేపీ వ్యతిరేకమైన రాజకీయ పక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ ఎలిగేషన్స్ బయట పెట్టినట్టుగా బీజేపీ ఆరోపిస్తోంది. అండ్ ఇప్పుడు ఫడ్నవీస్ కూడా, ముఖ్యమంత్రి ఫడ్నవీస్ కూడా దీనిపై ఎటువంటి చర్య తీసుకోకుండా ఉండిపోయారు. బట్ ఒక దీనిపైన రహస్యంగా దర్యాప్తు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే because ఇదంతా కూడా ఈ రాసలీల వ్యవహారం అంతా కూడా ఆరోపణల లాగా ఉన్నాయి కనుక ఈ మహిళ చెప్తున్నది ఎంతవరకు కరెక్ట్ ఏమిటనే దానికి సంబంధించి ఒక సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. అయితే ఆ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అనేది అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటించకపోయినా అంతర్గతంగా దర్యాప్తు జరుపుతున్నట్లుగా మహారాష్ట్ర పోలీసు వర్గాల ద్వారా తెలుస్తోంది. అండ్ ఈ మహిళ నాకా అనే పోలీస్ స్టేషన్, నాకా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ చేసింది ఆమె. ఏమని, నా పైన ఫలానా ఫలానా వ్యక్తులు నా పైన లైంగిక దాడి చేశారని ఆమె ఒక కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్తో ఈ మొత్తం ఇష్యూ బయటకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అండ్ ఇక దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయి. అంటే దీంట్లో శరద్ పవార్ కూతురు సుప్రియా సూలే అంటే ఎంపీ, అట్లాగే ఆమె సహోద్యోగి జయంత్ పాటిల్, అట్లాగే శివసేన నాయకుడు ఉద్ధవ్ థాకరే తదితరులతో అటువంటి ప్రముఖులతో ఈ ప్రఫుల్ లోధా అనే వ్యక్తి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతని ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ప్రముఖులతో ఫోటోలు దిగడం అనేది ఒక ఒక ఫ్యాషన్. అంటే ఫోటోలు దిగి వాట్సాప్లలో పెట్టుకోవడం ఇదంతా కూడా జరుగుతుంది. సో ప్రఫుల్ హో ప్రఫుల్ తన పేరు లోధా, ఈ వ్యక్తి ఎవరు అంటే అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు సీనియర్ మంత్రిగా ఉన్న మహాజన్కు సంబంధించిన అనుచరుడు, గిరీష్ మహాజన్కు సంబంధించిన అనుచరుడు. అంటే అతనికి రైట్ హ్యాండ్ అని కూడా చెప్తుంటారు. సో ఈ ఇష్యూలన్నీ కూడా మహాజన్కు సంబంధించిన బద్ధ శత్రువు అనే భావించే అటు అక్కడ మహారాష్ట్ర పాలిటిక్స్లో ఏక్నాథ్ ఖడ్సే ఇంకా ఇటువంటి వివరాలను బయట పెడతారని కూడా అతడు చెప్పాడు. అట్లాగే ఈ పర్టికులర్ ఇష్యూలో ఈ హోటల్ అనే హనీ ట్రాప్ కేసు ఎక్కడ జరిగింది? నాసిక్లో ఒక లగ్జరీ హోటల్లో జరిగింది. ఈ లగ్జరీ హోటల్ నడుపుతున్న వ్యక్తిని, అట్లాగే ఒక ఉన్నతాధికారిని అండ్ ఇంకెవరో కొంతమంది పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, వీళ్ళందరితో కూడా ఈ ప్రఫుల్ లోధా అనే మనిషి, రాజకీయ నాయకుడు, వాళ్ళతో దిగినట్టుగా, ఫోటోలు దిగినట్టుగా ఇప్పుడు అవన్నీ బయటకు వస్తున్నాయి. అయితే ఇది ఒక సున్నితమైన ఇష్యూ అని కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. మహారాష్ట్రలో మొత్తం మీద మంత్రులు, ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులపైన వస్తున్న ఈ హనీ ట్రాప్ ఇష్యూ ఏదైతే ఉందో ఇది ఒక స్కామ్గా భావిస్తున్నారు. దీనిపైన పెద్ద ఎత్తున పెను దుమారం చెలరేగుతోంది ఇది మహారాష్ట్ర పాలిటిక్స్లో. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఒక ఈ మంత్రి అనే మంత్రి మంత్రి రాసలీలలు అంటే మంత్రి రాసలీల మంత్రి ఏమో తీవ్రంగా ఖండించాడు, నాకేం సంబంధం లేదని చెప్పాడు. మంత్రికి అనుచరుడుగా భావిస్తున్న ప్రఫుల్ లోధా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టుగా ఆమె ఆరోపిస్తోంది. ఎవరు? ఇప్పుడు ఈ కంప్లైంట్ చేసిన మహిళ. సో మొత్తం మీద ఏంటంటే అసలు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏమిటి, ఈ ఇవన్నీ కూడా ఆమె నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారా, ఆమె చేసిన కంప్లైంట్ బేస్ చేసుకొని రాజకీయ ప్రత్యర్థులు ఈ ప్రఫుల్ లోధాను అట్లాగే మంత్రి గిరీష్ మహాజన్ను ఇబ్బంది పెట్టడం కోసం, వాళ్ళను రాజకీయంగా ప్రతిష్ట దెబ్బతీయడం కోసం ఏమైనా కుట్రలు చేస్తున్నారా అనే యాంగిల్లో మళ్ళీ ఇంకొక చర్చ జరుగుతోంది. అంటే ఓవరాల్గా అసలు మహారాష్ట్ర పాలిటిక్స్లో విచిత్రమైన పరిస్థితులు కొన్ని మనకు కనిపిస్తున్నాయి. ఈ మధ్యలో చూసాం మనం అసెంబ్లీ సమావేశాల్లో కొకాటే అనే అగ్రికల్చర్ మినిస్టర్ ఒకవైపు వ్యవసాయ సంబంధమైన బిల్లు పైన చర్చ జరుగుతున్నప్పుడు అతను తన మొబైల్లో గేమ్స్ ఆడుకుంటున్నాడు, మొబైల్లో ప్యాకెట్ ఆడుతున్నాడు. ఆ విషయం కూడా వీడియో బయటకు వచ్చింది. అండ్ తర్వాత ఇప్పుడు ఇంకొక మంత్రి పైన, మంత్రి మద్దతుదారుల పైన, అనుచరుల పైన ఇటువంటి రాసలీలల ఎలిగేషన్స్ వస్తున్నాయి. సో ఈ బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇటువంటి వాళ్ళను రక్షిస్తోంది అని కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ ఆరోపిస్తున్నాయి. దీనిపైన మొత్తంగా సమగ్ర దర్యాప్తు జరిపితే తప్ప ఈ రాసలీలల గుట్టు బయటపడదని, అట్లాగే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, సీఎంఓకు సంబంధించిన అధికారులు అని చెప్తున్నారు, వాళ్ళు ఎవరు, అట్లాగే ఇతర సీనియర్ అధికారులు డెబ్బై మందికి పైగా ఉన్నారని చెప్తున్నారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది అనేది కూడా ఇంకొక అంశం. అంటే ఒకటే రోజు ఒకటే ఒక నెలలోనో జరిగిన వ్యవహారం కాదు ఇది. చాలా కాలంగా ఈ కథ నాసిక్లో పక్కాగా ఫలానా ఒక హోటల్లో, లగ్జరీ హోటల్లో, ఫైవ్ స్టార్ హోటల్లో ఈ కార్యకలాపాలు జరుగుతున్నట్లుగా ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. దీనిపైన ఇప్పుడు మహారాష్ట్రను ఈ అంశం కుదిపేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.